అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మేషరాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ 20వ తేదీన అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారు ఎవరైతే మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే మాకు సపోర్ట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక ఈరోజు మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి మీరు ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ 100% ఫోన్ ద్వారా శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు పరిష్కారాన్ని చూపిస్తారు. సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 8106914282. ఇక ఇప్పుడు మేషరాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ 20వ తేదీన ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, రేపటి రోజున వీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి, చేయకూడనటువంటి పనులు ఏమిటి, ఏ పనులు చేయడం వలన వీరికి ప్రతికూలమైనటువంటి సమయం అనుకూలంగా మారుతుంది, అలాగే ఏ దేవతారాధన వీరికి రేపటి రోజున మేలు జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఇక లేట్ చేయకుండా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా మనం తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక ముందుగా మనం పరిశీలించినట్లయితే ఈ రాశి వారు చాలా తెలివైన వారు. మేక ఏ విధంగా అయితే తెలివిగా ఉంటుందో అలాగే ఈ యొక్క మేషరాశిలో జన్మించిన వారు కూడా చాలా తెలివిగా ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటారండి. వీరి ఆలోచనలు అసలు ఊహకందనంత ఎత్తుగా ఉంటాయి. ఎవరూ కూడా ఊహించరు, అంటే వీరు చేసినటువంటి ఆలోచనలు ఎదుటివారు అసలు ఊహించలేని విధంగా ఉంటాయన్నమాట. ఆ విధంగా వీరు ఎప్పటికప్పుడు కొత్త మార్పులు, అంటే వీరి ఆలోచనలో కావచ్చు, వీరి పనిలో కావచ్చు, ఎప్పటికప్పుడు నూతనంగా కొత్త ఆలోచనలు చేస్తూ కొత్త కొత్త మార్పులు అనేవి వీరు చూస్తూ ఉంటారు. అయితే వీరికి ఒక మంచి యోగం అనేది రేపటి రోజున కనిపిస్తుంది. ఇంటిల్లిపాది కూడా చాలా సంతోషంగా ఆ యొక్క అదృష్టమైనటువంటి వార్తను విన్న తర్వాత చాలా రకాలుగా ఆనందించబోతున్నారు. మరి ఏ వార్త వీరిని ఆనందించేలా చేయబోతుంది అనేటటువంటి విషయాలు కూడా మనం తెలుసుకుందాం. మరి మేషరాశి వారు తప్పకుండా రేపటి రోజున ఈ పనులు అస్సలు చేయకండి. ఆ పనులు ఏంటంటే దూర ప్రాంతాలకు వెళ్ళాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటారో అటువంటి వారు పూర్తిగా రేపటి రోజున దూర ప్రాంతాలకు వెళ్ళాలి అనేటటువంటి మీ యొక్క ప్రయాణాలు అయితే రేపటి రోజున వాయిదా వేసుకోండి. ఎందుకంటే ప్రయాణాలు అనేవి రేపటి రోజున మీకు అంతగా ఎక్కువగా మీకు అనుకూలంగా లేవు. దగ్గర దగ్గరగా ఎక్కడికైనా కానీ ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు కానీ లేదంటే ఎక్కడికైనా దగ్గర ప్రాంతాలకు వెళ్ళేవారైతే వెళ్ళవచ్చండి. అది కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నిర్లక్ష్య భావంతో అంటే మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా ఎదుటి వ్యక్తులు ఎలా వస్తారనేది మనం చెప్పలేం కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగా వెళ్ళవలసినటువంటి అవసరాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రయాణాల విషయంలో అయితే రేపటి రోజున కొంచెం ఎక్కువగా మీరు జాగ్రత్తలు పాటించాలి. అలాగే కుటుంబ సభ్యుల్లో మీరు ఒక వ్యక్తిని అంటే ఒక బంధాన్ని మీరు దూరం చేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే లేనిపోని మాటలతో కానీ అనవసరమైనటువంటి వాగ్వాదం చోటు చేసుకొని అప్పటికప్పుడే మీ బంధంలో అనేది ఒక పెద్ద వాగ్వాదంలో మారబోతుంది. కాబట్టి కుటుంబ సభ్యులతో ఎవరితో అయినా మాట్లాడాల్సి వస్తే ఎంతవరకు మాట్లాడామా అంతవరకే అని చెప్పేసి మీ పని మీరు చూసుకోవడం చాలా బెటర్ అండి.
ఒక మాట ఎక్కువ మాట్లాడినా కూడా అది చాలా లోతుగా ఉంటుంది. అంటే ఎదుటి వ్యక్తులు ఆ విధంగా తీసుకుంటారు, అంటే పూర్తిగా నెగిటివ్గా తీసుకుంటారు. కాబట్టి దానికి మీరేమి చేయలేరు. కాబట్టి మీకు ఆ విషయం పట్ల ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోవడం మంచిది. ఇక కఠినమైనటువంటి నిర్ణయాలు కూడా రేపటి రోజున మీరు తీసుకోవాలనుకుంటున్నారు, అది కూడా ఏమాత్రం కూడా మీకు ముందు ముందు రోజుల్లో మంచిది కాదు. కాబట్టి ఏ విషయం గురించైనా కానీ ఒక నిర్ణయం తీసుకునే ముందు 1కి 2 సార్లు కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాన్ని గౌరవించి ఆ తర్వాత మీరు మంచి నిర్ణయాన్ని తీసుకునేందుకు ముందుండండి. తర్వాత మీకు దయా, క్షమాగుణం, దానగుణం అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని నమ్మించి మోసం చేసిన వారు ఎవరైనా కానీ ఇట్టే మీరు కనిపెట్టేస్తారు. మీరేంటంటే తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా క్షమించినటువంటి మనస్తత్వం కలిగిన వారై ఉండడం వలన మిమ్మల్ని ఎవరైనా కానీ ఈజీగా మోసం చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం మీ అభిప్రాయాన్ని మార్చుకోండి. ఎందుకంటే అందరూ కూడా ఒకలాగా ఉండరు. కాబట్టి ఎవరైనా కానీ అవసరానికి మన దగ్గరకు వచ్చారా, లేదంటే మనతో నిజంగా మాట్లాడడానికి వచ్చారా, లేదంటే మన బాగు కోరి మనకి ఏదైనా నాలుగు మంచి మాటలు చెప్తున్నారా అనేటటువంటి పూర్తి అంశాల గురించి 1కి 2 సార్లు జాగ్రత్తగా పరిశీలించండి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.